ఒకటే జీవితం, మళ్ళా మళ్ళా పుట్టాం భూమి మీద. ఎస్ఆర్ నో? కళ్ళ ముందర ఇట్లా వచ్చిపోతుండే అవకాశాలు మెరుపు లెక్క. అప్పుడు మన నెత్తి మీద దరిద్రం డిస్కో ఆడి అవకాశం పోయినాక నేను కూడా పోయినరా మీటింగ్కి, ఇగో ఈడే ఫోన్ వచ్చి పక్కపోయినా, లేకపోతే నాకు నచ్చి వచ్చేది. ఇప్పుడు విసుక్కుంటున్నాడు బయట నిలబడి. నేను మీకు అందరికీ రిక్వెస్ట్ చేస్తున్నా, కొత్తగా వచ్చిన వాళ్ళకి, భగవంతుడు ఇచ్చిన అవకాశంలో నిజాయితీ ఉంది, నీతి ఉంది, దమ్ము ఉంది, ధైర్యం ఉంది. నేను నిలబడితే డబ్బు వస్తాను నువ్వు నమ్మితే చాలు, ఇంకా ఎవరు పట్టించుకోవాల్సిన అవసరం లేదు. నీకు డౌట్ వస్తే మాత్రం అడుగు కూడా ముందరికేది, అది కూడా చెప్తున్నాను నేను. నీకు డౌట్ ఉంటే మాత్రం అడుగు కూడా ముందరికేది. అన్నా డౌట్ నాకు లేదు, నా మా వాళ్ళు ఎవడిని పడవుతున్నారు, మీ వాళ్ళు ఈనరు, మీ వాళ్ళు ఎట్లుంటారు ఎట్లయినా, మీ వాళ్ళు అయినా మా వాళ్ళు అయినా ఎట్లుంటారు అంటే, ఇప్పుడు నేను వచ్చి మేడం నా దగ్గర ఒక వండర్ఫుల్ ఆపర్చునిటీ ఉంది జాయిన్ అవ్వండి అంటే ఫేక్ అవన్నీ దబాయ్ వీడికెళ్ళి అని అంటారు స్టార్టింగ్ లో. నాకు ముప్పై రాగానే ఇక అంతే, ఇక ఇక రావు, మూస్తారు, ఎప్పుడో లేపేస్తారు. వాళ్ళు వచ్చి వచ్చి కారు రాగానే నన్ను కూడా జాయిన్ చేసుకున్నారు. ఏమి ఫస్ట్ పోయి చెప్పాను ఫేక్ ఎట్లయింది, లచ్చ రాగానే జెన్యున్ ఎట్లయింది అంటే, నువ్వు నన్ను చూసినావు, కంపెనీని చూడలే, బిజినెస్ ఏంటో నీకు తెలియదు. స్టార్టింగ్ లో నేను వచ్చినప్పుడు నా ఇన్కమ్ జీరో కాబట్టి కంపెనీ ఫేక్, ఇప్పుడు నా ఇన్కమ్ లచ్చ కాబట్టి ఆటోమేటిక్గా జెన్యున్ అయిపోయింది. ఇట్లా అవుతుంది జనాల దగ్గర. కాబట్టి జనాలు ఏం చెప్తే కది, వాళ్ళు మంచి చెప్పినా చెడు చెప్పినా నీ సోయి నీకు ఉండాలని చెప్తున్నా. ఎస్ are no? ఆట నీది, ఇదే కాదు జీవితం మొత్తం మనదే. పెళ్లి చేసుకోవాలని డిసైడ్ అయినా అనుకో, పెళ్లి పిల్ల ఫోటో పంపిస్తారు, చూడాలి, నచ్చితే తాళి కట్టుకొని పెళ్లి చేసుకోవచ్చుకోవాలి అంతే. లేదంటే దగ్గరకు పోయి చూడాలంటే దగ్గరకు పోయి చూడాలి, ఆడికెళ్ళి తాళి కట్టుకొని పెళ్లి చేసుకొని తెచ్చుకోవాలి. చౌటుప్పల్ చౌరస్తాలు నిలబడి లక్కారక్క నిలబడి ఫోటో పట్టుకొని అన్న ఈ పిల్లని చేసుకోవాలని వద్దా, బాగుందా లేదని వచ్చిన నల్లు అడగొద్దు. ఎస్ are no? చెప్పు నేను పెళ్లి చేసుకుంటున్నా అని, అంతేగాని చేసుకోవాలన్నా వద్దా అని అడగకు. బిజినెస్ కూడా ఆడ ఏం చేస్తారు తెలుసా, ఎవరిని అడగరు, చేసుకోవచ్చుకుంటారు. ఒకవేళ ఆ పిల్ల క్యాన్సిల్ అయినా, ఆ పెళ్లి క్యాన్సిల్ అయినా, ఇంకో పది పెళ్లిళ్ళు క్యాన్సిల్ అయినా పదకొండు దానికి పోతారు. ఈడ మాత్రం ఇంటి పక్కన నలుగురు నువ్వు అంటే కదా వద్దులేదు సార్, ఊరు వద్దులేదు. నువ్వు నేనేమైనా ప్రధానమంత్రులా మంగళహారతి తెచ్చి ఇంటికి పెట్టి ఆధార్ కార్డు ఇస్తాను, టైం పడుతుంది, నేను చెక్ చేస్తాడు దేవుడు, నువ్వు ఉండవా ఊసిపోతావా, మంచి భక్తుడివా దొంగ భక్తుడివా. గీడు దాకా వచ్చిందాక ఫోన్లు ఎత్తలే మీ వాళ్ళు, ఏది ఎక్కినా బస్సు ఇక వస్తా చూడు ఆడదాకా, ఇలా రాగలే తుచ్చుడా. ఏమైంది అట్లా వీడికి వచ్చి ఎందుకు బెక్కరాలు రాడు మా వాడు, ఈ మెంటల్లీ రాది బాడే తిట్టుకుంటారు, నేను కూడా తిట్టుకుంటున్నా. ఆన్సర్ ఏంటిదంటే, నువ్వు పిలవంగానే వచ్చినావా, నువ్వు కానీ నేను కానీ పిలవంగానే వచ్చినావా, మనం రాలే. అప్పుడు మన మీద గ్రహాలు ఉండే, ఇవాటి షిఫ్ట్ అయినాయి అంతే. అవి అక్కడి నుంచి ఇంకో దగ్గర షిఫ్ట్ అయినాక వెయిట్ చేయాలి. ఎస్ఆర్ అంతిమంగా గెలవాల్సింది నువ్వు, ఆడాల్సింది నువ్వు. ఒకవేళ బోర్ల పడ్డా మళ్ళీ లేవాల్సింది కూడా నేను నువ్వే. కాబట్టి జనాలతోటి పని లేదు. జనాలతోటి పని లేదంటే ఎవరు చెప్పొద్దు అంటలేను, వాళ్ళ ఆలోచనతో నీకు పని లేదు. వాడు వస్తాడు రాడు నీకు సంబంధం లేదు. లోకం మొత్తం గొడ్డుపోయి భూమి మీద మనుషులే లేకపోతే భయపడు. పోనీ చౌటుప్పలు మాత్రమే బిజినెస్ చేయాలి, గిడికెళ్ళే నీ ఏరియా ఇది దాటి రావద్దంటే భయపడు.
ప్రపంచంలో పది దేశాల్లో జనాభా ఉన్నారు, నువ్వు ఏడన్నా బిజినెస్ చేయొచ్చు వెస్టీజ్. Yes or no? కాబట్టి ఇది అన్లిమిటెడ్ బిజినెస్, అన్లిమిటెడ్ ఆపర్చునిటీ. ఈ అవకాశం వచ్చినప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండి ఇది ఏందో తెలుసుకొని మనం నమ్మిన తర్వాత పనిచేయడం మాత్రమే మార్గం, ఇంకో దారి లేదు. షార్ట్ కట్స్, అదృష్టాలు, లక్కులు, పోయి గుళ్ళె పూజలు చేసి దేవుడా దేవుడా పొరు దండాలు ఇరవై పెట్టినా కూడా లచ్చ కాదు కదా, పదివేలు కూడా రాదు. చేయాల్సిందల్లా పని. Yes or no? దేవుడు కూడా పని చేస్తాడు, వెనక ఉండి భుజం మీద చేస్తాడు. బిడ్డ నువ్వు ఘోరా, నేనున్నా ఇంకా. ఓ డైలాగ్ ఏదో సినిమాలో ఉంటుంది, ఎందుకు భయపడుతున్నారా, నేను ఉన్నా కదా మీ అమ్మ వెనక, నువ్వు ఓ బిడ్డ నీకు ధైర్యమా కాదు? అది దేవుడు ఇచ్చేది అదే ధైర్యం. అంతేగాని శివరాత్రికి ఒక పొద్దు పొద్దునాకు ఉండగానే పొద్దు కంగులో రచ్చబడదు మొదల. ధైర్యం ఇస్తాడు దేవుడైనా, రంగురాళ్ళైనా, జాతకాలైనా, నువ్వేమన్నా నమ్ము. జనాలు ఎంత పిచ్చిగా అయిపోయారంటే, నాకు ధనరేఖ లేదు సార్, ధనరేఖ లేకపోతే ధనప్రాప్తి లేదు అంటే నాకు పైసలు రావు. మీకు ఎవరికైనా ధనరేఖ లేకుండా నా దగ్గర రారు సార్, దబ్బడం ఉంది నా దగ్గర, పెట్టి ఎంత పొడుగు కావాలో అంత పొడుగు గీక్తా కదా, మీకు ధనమే ధనం. రేఖలలో పైసలు ఉంటే ఆయన దిమాగ్ లేని వాళ్ళు కాకపోతే ఎస్ఆర్ పోరాడాలి, రేఖలు కూడా మారుతాయి. ప్రాణం పెట్టి పనిచేయాలి, ప్రాణం మొత్తం పెట్టాలి. భగవంతుడు నువ్వు నమ్మితే దేవుడు ఎమ్మడే ఉంటాడు, ఎవరికి పని చేసుకొని. అవునా కదా సార్? రేఖలు నమ్మినాడు పని చేస్తాడా? పోయి ఆరు ముందర కూర్చోనా, ఈ నెల ఎట్లుందో చెప్పు. ఆయన కూర్చుకున్న తాగిన మైకంలా ఈ నెల ఏమో కానీ వచ్చే నెల పుట్టుకు అంటావు అన్నాడు అనుకో, ఆ భయానికి ఇడియాలి పొదువుగానే వీస్తాడు. Yes sir no? భగవంతుడు రాతలు గీతలు ఏం రాయలేదు సార్, డేట్ రాసి పంపించిండు. ఇగో ఇది పుట్టిన తేదీ, ఇది పోయే తేదీ, రెండు తెలియదు నీకు. వచ్చినాక పుట్టిన తేదీ తెలుసు కానీ వచ్చే ముందు అది తెలియదు, పోయే ముందు ఇది తెలియదు. ఆ రెండు డేట్ల మధ్యన నీకు నచ్చినట్టు యవ్వన్ రాత ఆడే రాసుకోవాలి. Yes or no? దేవుడు కొన్ని అవకాశాలు ఇస్తున్నాడు. అప్పుడు చూద్దాం ఇన్ లేసీడ్ ఎట్లా అవుతాడు, ఇన్ లేసీడ్ ఎట్లా అవుతాడు అని చెప్పి తీసుకొచ్చి అన్ని నిలబడేసి ఈడు ఆడాల్సింది ఎవరు? ఎవరు మాట్లాడి గట్టిగా చెప్పాలి, ఎవరు? ఈయనే కాదు, జీవితం మొత్తం ఎవరిది? నాది. ఆడాల్సింది నేను. ఈవెన్ హస్బెండ్ కూడా హెల్ప్ చేయలేడు. నేను రాసిస్తా, మీరు డిసైడ్ కాకపోతే. మీరు డిసైడ్ కాకపోతే హస్బెండ్ వచ్చినా కూడా డబ్బులు రావిల్ల. చాలా మంది అంటారు మా సార్ నన్ను తీసుకొచ్చిండు, మా మేడం నన్ను తీసుకొచ్చింది. మేడం తీసుకొస్తుంది కానీ ఆడాల్సింది ఎవరు? అంతిమంగా నా జీవితం నాది. వైఫ్ అండ్ హస్బెండ్ కూడా ఇండివిజువల్ థింక్ చేయాలి. Yes or no? Are you ready? రెడీగా ఉన్నారా? నైన్టీ నైన్టీలో కూర్చోవాలి అందరు. నైన్టీలు అంటే ఇట్లా ఆ నైన్టీ కాదు, నైన్టీ అనగానే మొక్కాలి. మీకేం పెడతారా కాదు, మీరెందుకు నవ్వుతారు? నైన్టీ అర్థమైందా? అర్థమైందా? మీరు కూడా స్వామి శరణమయ్యప్ప. ఇక మనకేడో దొరికి పాడైతుంది కొద్దిగా. Are you ready? రెడీయా? వినబడతలేదా సౌండ్? మీరు ఎస్ అంటే నేను స్టేజ్ మీద కురకాలి, అట్లా రావాలి sound. Are you ready? Are you ready? Stage మీదకి అయితే Right, good morning. కొత్త వాళ్ళ కోసం సార్, నా పేరు సైదులు, మాది రంగారెడ్డి జిల్లా మంచాల మండల్ ఆరుట్ల, సంస్థ నారాయణపురం నుంచి ఒక పద్దెనిమిది కిలోమీటర్లు ఉంటుంది మా ఊరు. నేను ఉండేది హైదరాబాద్లో. Vestige అనేటటువంటి ఈ ప్లాట్ఫామ్కి మీరు ఈ రోజు వచ్చిన బిజినెస్కి నేను వచ్చి మూడేళ్ళు అవుతుంది, మూడు సంవత్సరాలు. మూడేళ్ల కంటే ముందు రెండు వేల పది నుంచి రెండు వేల ఇరవై దాకా sales medical representative, medical sales manager, regional sales manager for entire Telangana. ఇది నా డ్యూటీ. యాభై వేల రూపాయలు నా శాలరీ. లాక్డౌన్ టైంలో నా శాలరీ యాభై వేల నుంచి పదిహేను వేలకు వచ్చినప్పుడు నా అంతా నేను ఆలోచించి ఏమన్నా చెయ్యాలి అని ఉన్నప్పుడు నాకు Vestige పరిచయం అయింది. కామన్ గా మనిషి దగ్గరికి ఎవరి దగ్గరికైనా నార్మల్ ఉన్నప్పుడు అవకాశం వస్తే పట్టించుకోరు. ఇది మనిషి యొక్క లక్షణం, అవునా కదా సార్? కంఫర్ట్ జోన్ ఉన్నాం, ఎవ్రీ మంత్ జీతం వస్తుంది. ఎవడో నాలాంటి వచ్చి అన్న నీ దగ్గర ఒక వండర్ఫుల్ ఆపర్చునిటీ ఉంది నా దగ్గర ఇంత అంటే చెప్పేడు ఏమని తర్వాత చూద్దాంలే, ఇట్లే ఉంటుంది రియాక్షన్. పుసుకురా నీకు ఆల్రెడీ మూతి వాళ్ళకి ముక్కు వాళ్ళకి రిక్వైర్మెంట్ ఉన్నావు అనుకో, ఏడికి రావాలి? రాత్రి ఒక అబ్బాయిది జూమ్ మీటింగ్ ఏం చూసిరా, శివ ఐడియా ఉందా? రెండు గంటల సేపు వెయిట్ చేసినట్టు గణేష్ వచ్చింది నాకు. ఏమి ఖాళీ ఉంది, వెనక రిక్వైర్మెంట్ ఉంది, వెయిట్ చేయాలి. శివ అయినా వెయిట్ చేయాలి, నేనైనా వెయిట్ చేయాలి. సో రిక్వైర్మెంట్ ఉన్నప్పుడు దాకా నాకు చాలా మంది చెప్పిన మాట ఏంటంటే, సైదులు ఒకటే ఆదాయం చాలా డేంజర్ రా, నువ్వు ఏదన్నా ఒక పని చేస్తుంటే అక్కడి నుంచే ఆదాయం వస్తుందంటే అది చాలా డేంజరు. ఎందుకు అంటే అక్కడ ఆదాయం ఆగిపోయే మార్గాలు ఉండొచ్చు. ఎందుకంటే నీ నీ జాబ్ కాబట్టి నీ కంపెనీ ఓనర్కి ఎప్పుడైనా కోపం వచ్చి నీ జాబ్ ఉడవీకింది అనుకో, రోడ్డు మీద పడతావు. ఉడవీకోద్దని రూల్ ఏం లేదు కదా, ఇస్తాప్పుడే అపాయింట్మెంట్ లెటర్ రాసి ఉంటుంది, ఎప్పుడైనా తీయొచ్చు అని. లేదు నీకే కోపం వచ్చి మీ ఆమెతో లొల్లి పెట్టుకొని పోయి జాబ్ రిజైన్ చేసిన అనుకో ఫ్రస్ట్రేషన్ లా, అప్పుడు పడేది రోడ్డు మీద ఎవరు? దేవుడు ఎప్పుడన్నా పిలిపించిండు సైజులు పని రారా అని, పోవాలన్నా జరాకు జడేసుకొని వస్తాడు. ఎప్పుడు పిలిస్తే అప్పుడు పోవాలి. పోతే పోతే కూడా రోడ్డు మీద పడేది మన ఫ్యామిలీ, yes or no? So అంతిమంగా జరగరాంది ఏమైనా జరిగితే రోడ్డు మీద పడతామని చెప్పి నా ఫ్రెండ్స్ చెప్తే మనకు అప్పుడు అర్థం కాలే. ఎందుకు? అప్పుడు వచ్చేది వస్తున్నాయి కాబట్టి బండి నడుస్తుంది, పెద్దగా అవసరం లేదు అప్పుడు. ఇప్పుడు ఇక్కడ కూడా చాలా మంది బలవంతంగా ఎందుకు వస్తుంటారు, బలవంతంగా మీటింగ్ ఎందుకు వస్తారు, ఎవరి టికెట్ వాళ్ళు ఎందుకు పెట్టుకోరు? అన్నం తినబెడతావా మధ్యాహ్నం? మరి కాంపౌండ్ కిరాయి పెడతావా? పెడతా అంటే వస్తా, లేకపోతే రాను అని ఎందుకంటారు అంటే అంత అవసరం లేదు ఇప్పుడు మీకు. ఎప్పుడైనా అవసరం ఉంటుంది. నా లెక్కనే మీకు కూడా ముక్కు వలిగి జరంత బ్లడ్ వెళ్ళాక ఏమన్నా చేస్తే బాగుండు, ఇప్పుడన్నా ఆగమైపోయింది. ఆగమైనాక గుర్తొస్తుంది నీకైనా నాకే. Yes or no?